The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
Hi guys, welcome to iDream News. This is Pavan. So రేపే రాఖీ పండుగ అనమాట. సో ఇక్కడ చాలా మంది గర్ల్స్ ఉన్నారు. రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పేసి అందరిని అడిగి తెలుసుకుందాము. ముఖ్యంగా రాఖీ అంటే బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్కి రిప్రజెంట్ చేస్తుంది. సో అసలు వీళ్ళని అడిగి తెలుసుకుందాము. వీళ్ళు కొంచెం పైసలు ఏడరా అనే టైప్ లాగా ఉన్నారు నాకైతే. ఒకసారి అడిగి తెలుసుకుందాం. హాయ్.
హాయ్ అన్న, నాకు పెట్టు.
చెప్పండి.
సరే చెప్పండి, రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు మీరు ఎవ్రీ ఇయర్?
అన్న, తెలంగాణలో సైడ్ అంటే ఫస్ట్ రాఖీ కట్టినా కట్టకపోయినా ఫస్ట్ పైసలు కావాలంటారు.
పైసలు కావాలా?
పైసలు కావాలి ఫస్ట్. పైసలు రాఖీ కట్టేస్తాం. రాఖీ కట్టించుకోవడం మీ ఇష్టం. పైసలు అయితే చేతిలో కావాలి,
పండగ రోజు చేతిలో పైసలు పడాలి.
పైసలు పడాలి. రక్షాబంధన్ అంటే అదే. బట్ యాజ్ సైంటిఫిక్ గా అది కాదు, కానీ నిజంగా చూసుకుంటే రక్షాబంధనాలు చూసుకుంటే ఒకరికి రక్షగా మీకు రక్షగా మేము, మాకు రక్షగా మీరు అని రాఖీ కడతారు. యాక్చువల్లీ
ఎవరైనా
నాన్ బ్లడ్ అన్నా ఎవరన్నా సరే ఆ బాండింగ్ అనేది ఒకటి ఉంటే లైక్ మనము ఆ బాండింగ్ కి పేరు పెట్టేదే రక్షాబంధన్.
లైఫ్ లాంగ్
లైక్ బ్రదర్ అండ్ సిస్టర్ కి పేరు ఆ రక్షాబంధన్ అని చూపించేటట్టు.
సరే, లాస్ట్ టైం రాఖీ కడితే ఎవరెంత వసూలు చేసుకున్నారు?
నేను మా లైక్ మా తమ్ముడికి కడితే మా తమ్ముడి దగ్గర నుండి ఏం రాదు, 15 రూపీస్ తప్ప ఏం రాదు.
50 రూపీస్ తప్ప.
50 నాన్ బ్లడ్ బ్రదర్స్
చేస్తేనే తప్ప ఇయ్యరు, లేకపోతే అసలు కాలు మొక్కురా అంటే మొక్కరు.
వాళ్ళేదో మొక్కుతారు, మీరు అవునా?
వాళ్ళు మమ్మల్ని వాళ్ళు మొక్కరు, ఆంధ్ర సైడ్ మనం మొక్కుతాం.
నాన్ బ్లడ్ బ్రదర్ సైడ్ మనం రాఖీ కట్టించుకుంటే సొంత బ్రదర్ దగ్గర నుండి రాదు, కానీ వాళ్ళ దగ్గర నుండి వస్తాయి.
ఎంత వస్తాయి?
పోయిన ఇయర్ అయితే నాకు 3200 వచ్చింది.
ప్రతి ఇయర్ 5000 వస్తాయి ప్రతి ఇయర్ ముగ్గురికి.
మీకు?
మనకు అంత ఉండదు లేన్న, డ్రెస్సులు ఎక్కువ వస్తాయి.
ఓకే, ఇక్కడ బిజినెస్ అన్నమాట, ఇక్కడ మాత్రం ఫినాన్షియల్ గా. ఓకే, సో ఎందుకు అట్లా? ఏంది అడగకుండా ఉండదా? మంచిగా డబ్బులు అడగకూడదు కదా.
మేము కట్టినప్పుడు దానికి కూడా ఇవ్వాలి కదా.
100 రూపాయలు, 100 కూడా ఉండదు, ఒక 50 రూపాయలు.
పోదు, అట్లా కాదు, ఎక్కువ రావాలి ప్రాఫిట్.
అదే, 100 రూపాయలు రాఖీ ఇచ్చి 5-6 వేలు తీసుకుంటున్నారు.
అమ్మాయిలు చాలా ఇస్తారు కదా, ఆ ఒక్కటి కూడా మీరు తీర్చలేకపోతే వేస్ట్.
వాళ్ళు మాకు ఇంత ఇయ్యాలి అంత ఇయ్యాలని ఏం లేదు, వాళ్ళ నుంచి ఒకటి ఇస్తే చాలు మాకు.
ఎలా అంత తీయాలని ఏం లేదు, కానీ మినిమం 5000 ఎక్స్పెక్ట్ చేస్తారు.
వాళ్ళ దగ్గర నుంచి మాకు సేఫ్టీ ఉంటే చాలు.
సేఫ్టీ ఉంటదిలే,
అది అలా ఉంటే చాలు.
మెయిన్. మరి మీరు వీళ్ళు చూడండి గాయస్, మరి 5-6 వేలు ఒక్కొక్కళ్ళు, చిన్న చూస్తేనేమో ఇంత ఉన్నారు. ఆహా, ఒక్కొక్కళ్ళు మూడు,
ఇంటర్ ఫస్ట్
అందరు సేమ్ హైట్ ఉన్నారు మరి.
ఒకటే లెవెల్.
భలేగా ఉన్నారు, పైసలు ఏడా అనే టైప్ బ్యాచ్ అంతా మస్తు రఫ్ ఉన్నారు. జాగ్రత్త మరి. వీళ్ళ బ్రదర్స్ ఏమైనా చెప్పాలా? బ్రదర్స్ కి మంచిగా రాఖీ.
చెప్పండి కొంచెం.
సో
బ్రదర్స్ అందరికైతే హ్యాపీ రక్ష.
బ్రదర్స్ అందరికైతే first of all advance happy Rakshabandhan.
ఇగో ఈ బుజ్జిది బర్త్డే పాపం, బర్త్డే వల్ల అందరూ వచ్చారు.
చెప్పండి హ్యాపీ బర్త్డే మీనాక్షి అని.
సో చెప్పు,
Thank you అందరికి.
రాఖీకి ఏమైనా చెప్తారా?
మీకు ఏది Advance happy Rakshabandhan.
Hi, మీ పేరు?
hi శ్యామల.
మీ పేరు?
కిరణ్మయి.
సో ఇప్పుడు రాఖీ వస్తుంది కదా, సో ఎలా అనిపిస్తుంది మీకు రాఖీ వస్తే?
ఫీల్ అవుతాం, ఎందుకంటే మేము హాస్టల్లో ఉంటాం.
అయ్యో, రాఖీ కట్టినవరా?
ఇక్కడ ఎవరు ఉండరు కదా, ఇంటికి వెళ్తే హ్యాపీ, బాగా సెలబ్రేట్ చేసుకుంటాం.
ఇంటికి వెళ్తే కడతారా? మరి రేపేగా రాఖీ, వెళ్ళట్లేదా?
వెళ్ళట్లే, క్లాసెస్ ఉన్నాయి. బట్ ఒక్కసారి కట్టినా లైక్ 4 ఇయర్స్కి ఒకసారి అలా కట్టినా సరే హ్యాపీ, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం.
లాస్ట్ టైం ఎప్పుడు కట్టారు?
లాస్ట్ ఇయర్ కట్టా, లాస్ట్ ఇయర్ ఇంటి దగ్గర ఉంది.
లాస్ట్ ఇయరే కట్టారా?
మేము కూడా లాస్ట్ ఇయర్ కట్టాం.
సిస్టర్సా మీ ఇద్దరు?
ఫ్రెండ్స్
ఫ్రెండ్సా? ఓకే, ఇప్పుడు మీ బ్రదర్ రాఖీ కడితే ఎంత ఇస్తాడు?
1000
1000. అంటే ఆయన ఇస్తాడా లేకపోతే మీరు వసూలు చేసుకుంటారా?
పక్కా వసూలు చేస్తా.
హైయెస్ట్ ఎప్పుడు ఇచ్చాడు మీకు?
Yes, last
last time 1000.
Dress కొంటాడు అలా.
ఎందుకు ఇట్లా, ఎందుకు దౌర్జన్యం ఇట్లా ఎట్లా చేయాలనిపిస్తుంది మీకు రాఖీ కట్టిన తర్వాత?
వాళ్ళ ప్రేమ అది, వాళ్ళ ప్రేమతో ఇస్తారు.
ప్రేమ అంటే ప్రేమతో ఇవ్వాలండి, వసూలు చేసుకోకూడదు మీరు. అదేదో ఇన్కమ్ ట్యాక్స్ వాడు కూడా వదిలేస్తాడు కానీ మీరు మాత్రం వదలట్లేదు రాఖీలు కడితే.
ప్రేమను అలా వసూలు చేస్తాం. బట్ మనీ పక్కన పెడితే రాఖీ పండగ బాగా ఇష్టమైన పండుగ. ఎందుకంటే ఒకళ్ళ పైన ఉన్న ఒకళ్ళ రోజు ఎలాగో పక్క నుండి చెప్పుకోలేము కాబట్టి ఆడే రాఖీ కట్టి చూపించుకుంటాం.
చూపించుకుంటారు. మొత్తం మీ ఫ్రెండ్ ఏం మాట్లాడలే, మొత్తం మీరే మాట్లాడారు. చెప్పండి, మీరు రాఖీ కట్టి మీ బ్రదర్ ఎప్పుడు మంచిగా చేసుకున్నారు?
ఎవ్రీ ఇయర్ బాగా చేసుకుంటాం. లాస్ట్ 2 ఇయర్ నుంచి చేసుకోవట్లేదు. హైదరాబాద్ వచ్చేసాము. లాస్ట్ 2 ఇయర్ నుంచి కట్టట్లేదు రాఖీ.
లాస్ట్ టైం మీరు ఎక్కువ తీసుకుంది అమౌంట్ ఎంత?
2K.
2K తీసుకున్నారా? చెడా తీసుకున్నారా?
తమ్ముడే ఇచ్చాడు.
తమ్ముడా? ఓకే. ఎందుకు రాఖీ అంటే మీకు ఎందుకు అంత ఇష్టం?
ఫెస్టివల్స్ అన్నింటిలో రాఖీ చాలా స్పెషల్.
ఎందుకంటే 2K వస్తుంది కాబట్టి.
డబ్బులు ఇస్తాడు, డ్రెస్ ఇస్తాడు అని కాదు, ఇష్టం అంతే రాఖీ పండుగ.
హాయ్, పేరు చెప్పండి, రాఖీ ఫెస్టివల్ వచ్చినప్పుడు ఎలా ఫీల్ అవుతారు?
హాయ్ జ్యోతి. చాలా బాగా అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ ఇక్కడే చేస్తూ ఉంటాము. సో ఒక బ్రదర్ సిస్టర్ ఫీలింగ్ బాగుంటుంది.
బ్రదరా మీకు తమ్ముడా అన్న?
బ్రదర్స్ ఎవరు లేరు, కో బ్రదర్స్ ఉన్నారు, పెద్దమ్మ చిన్న పిల్లలు ఉన్నారు.
సో ఎంత పెట్టుకుంటారు చెప్పండి రాఖీ?
ఉంటాయి స్టార్టింగ్ మన ఇష్టం, 10 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి.
10 రూపీస్ రాఖీ కొని 1000 రూపీస్ వసూలు చేస్తారు కదా.
లేదు, ఎంత ఇస్తే అంత తీసుకుంటాము, ఎంత అని ఏం లేదు. ప్రేమతో ఎంత ఇస్తే అంత.
ప్రేమతో ఎంత ఇస్తే అంత.
అంత.
డిమాండ్ చేసేది అంటే వీడియో కాబట్టి డిమాండ్ ఉండదు, బయట ఉంటుంది.
డిమాండ్ ఏముండదు. డిమాండ్ ఏముండదు, ప్రేమతో ఎంత ఇస్తే అంత.
సో లాస్ట్ టైం ఎంత ఇచ్చాడు మీ బ్రదర్?
ఇచ్చారు శారీస్, గిఫ్ట్స్ ఇస్తారు మామూలుగా. అమౌంట్
గిఫ్ట్స్ ఇస్తారు, గిఫ్ట్లు ఎక్కువగా గిఫ్ట్లు ఇస్తారు, తప్పించుకోవచ్చు కాబట్టి.
శారీ అని, డ్రెస్సెస్ అని అలా.
సో మెయిన్గా రాఖీ పండుగ వచ్చినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది, ఒక బ్రదర్ అండ్ సిస్టర్ ఇట్లా కలిసి?
చాలా బాగానే ఉంటాము, ఎప్పుడైనా బాగానే ఉంటాం. బ్రదర్స్ సిస్టర్స్ ఎవరు మంచిగానే ఉంటాము, అలా ఏమీ లేదు. గొడవలు పడడం అలా ఏం లేదు. మామూలుగా ఫన్నీ గొడవలు అంటూ ఉంటాయి అంతే.
కాకపోతే బాండింగ్ బాగోదు.
అంతే.
హాయ్ అండి, రాఖీ కొనడానికి వచ్చినారా?
హలో. మా అన్నయ్య వాళ్ళకి మా తమ్ముడు వాళ్ళకి కొంటున్నాము.
ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఎవ్రీ ఇయర్ రాఖీ?
చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. చాలా బ్రదర్స్ ఉంటారు కాబట్టి రాఖీ అంటే ఒక బాండింగ్, చాలా మంచి ఫెస్టివల్.
ప్రతి బ్రదర్కి ఎంత చార్జ్ చేస్తారు, ట్యాక్స్ ఎంత?
అలా ఏం లేదు, వాళ్ళు రిటర్న్ గా ప్రేమ చార్జ్ చేస్తే చాలు, పైసలు ఏం అవసరం లేదు. అంతే అంతే.
అంతేనా? సో లాస్ట్ టైం మీ బ్రదర్స్ మొత్తం మీ ఇన్కమ్ ఎంత లాస్ట్ టైం రాఖీ పండుగకి?
ఇన్కమ్ అని ఏం లేదు, శారీస్ పెట్టారు అంతే.
ఓకే, శారీస్ ఎన్ని వచ్చాయి?
ఎన్ని ఫోరా? అంతే. 4 బ్రదర్స్ ఉన్నారు కదా, సో 4 to 5 brothers ఉన్నారు.
అది కూడా కాస్ట్లీ శారీయే, మంచి శారీయే అడుగుతారు కదా.
అలా ఏం అడగము, వాళ్ళు ఏది తెస్తే అదే తీసుకోవాలి. అడిగితే నువ్వు దీనికి కడుతున్నావా రాఖీ అన్నా అంటారు. <laughs> సో
రాఖీ ఎంత పెట్టుకుంటారండి, ఎంత పెట్టి పర్చేజ్ చేస్తారు?
ఏదో నచ్చితే కొంటాము.
10 రూపీస్ మహా అయితే 50 రూపీస్.
రాఖీ చూపెట్టండి, 10 రూపీస్ రాఖీ చూపెట్టండి. అలా ఏం లేదు, నచ్చితే కొంటాం అంతే.
ఓకే, సో బట్ అదే బయట అదే నడుస్తుంది, 100 రూపాయలు రాఖీ కొట్టి 1000 రూపాయలు తీసేసుకుంటారు బ్రదర్ దగ్గర.
అలా ఏం లేదు.
మాకు నచ్చితే ఎంతైనా పెట్టి కొంటాం అంతే. నచ్చితే ఎంతైనా పెట్టి కొంటాం. మా బ్రదర్స్కే కదా మేము కట్టేది.
సో మీరు కొన్న కాస్ట్లీ రాఖీ ఎంత చెప్పండి?
కాస్ట్లీ అంటే ఓకే 200.
200. జస్ట్ ఒక పాత మా నార్మల్ చీర వేసుకున్న అది 1000 ఉంటుంది.
పర్లేదు మరి అంతే కదా, చీరలు 200 లో దొరకవు కదా, సో వాళ్ళకి మినిమం పెట్టాలి తప్పదు.
ఓకే, సో మెయిన్ రాఖీ అంటే ఎలా అనిపిస్తుంది పండుగ వచ్చినప్పుడు బ్రదర్స్ తో ఇలా సెలబ్రేట్ చేస్తారు?
బ్రదర్స్ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి చాలా బాగా అనిపిస్తది.
హాయ్, మీ పేరు?
Hi Jyothi.
Rakhi వచ్చింది కదా, ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
Natural happy, full happy. My brother and my sisters all happy.
మీ బ్రదర్కి రాఖీ ఎప్పుడు కట్టారు లాస్ట్ టైం? అంటే Rakhi పండగకే ఎలా చేశారు?
Last హ్యాపీ ఆల్ సిస్టర్స్ అందరూ, చిన్నమ్మ పిల్లలు, పెద్దమ్మ పిల్లలు అందరూ వచ్చారు. సో అందరం కలిసి సెలబ్రేషన్ చేసుకున్నాం. రాఖీ పండుగ అంటేనే అది గుడ్ కదా.
ఓకే
ఆల్ ఫ్యామిలీ అంతా ఒక్కసారి కలవడం అది చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఓకే, సో మీరు? ఏం లేదా?
కాదు, మీ సిస్టరా?
My daughter. Seriously, my daughter.
బాబు ఏంటి అసలు ఇంత కాదు, మీరు నాకు మాటలు రావట్లేదు మిమ్మల్ని చూస్తే. మీరు సిస్టర్ వద్దులేదు. మీరు రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
మంచిగానే. మంచిగా
మంచిగా చేసుకుంటారు అందరూ. లాస్ట్ టైం ఎంత మీ బ్రదర్ ఎంత ఇచ్చాడు?
వాళ్ళ బ్రదర్ తను చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే తనకి వాళ్ళ బ్రదర్ కి కట్టాలని ఇంత దూరం వచ్చి తనకి నచ్చింది నెతికి నెతికి తీసుకోవడం అనేది అదొక హ్యాపీనెస్ తనకి. హ్యాపీగా వాడికి ఏదో తీసుకెళ్లి సడన్ గా సర్ప్రైజ్ లాగా ఇస్తుంది కదా, తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వీడి తను పెట్టడము, తీసుకెళ్లి కట్టడము, వాడు కూడా సర్ప్రైజ్ గా ఫీల్ అవుతుంటాడు. వాడు కూడా తన కోసం కొంచెం కొంచెం అమౌంట్ దాచడము, అది వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళకి అదొక హ్యాపీనెస్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.